మైండ్ బాడీకి చాలా కనెక్షన్ ఉందండి మన Emotions తోటి కానీ, హెల్త్, వెల్త్, వెల్నెస్ విషయం. ఇది దీపచక్ర ముందు మాట రాసిన బుక్ అండి, మాలిక్యూల్స్ ఆఫ్ Emotions. ఎందుకు చెప్తున్నానంటే మీకు నేను ఆల్మోస్ట్ ఆల్ చాలా కాలంగా నేను Psychology లెసన్ చెప్పి అనుభవంతో చెప్తున్నాను. ఇల్నెస్ అంటే అయి ఉంటుంది చూడండి, ఐ తీసేయండి, ఐ అంటే నేను నేను దాని ముందు వి పెట్టండి. ఐ అంటే నేను, ఐ తీసేయండి, ఐ బదులు వి పెట్టండి, వెల్నెస్ అయింది. నీ గురించి నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు, నీ గురించి నువ్వు ఎలా అంచనా వేసుకుంటున్నావు, నీకు ప్రేమ ఉందా, ద్వేషం ఉందా, ఆత్మీయత అనురాగాలు ఉన్నాయా, అసూయ ద్వేషం ఉందా, నీ Emotions ఏంటి, నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు, నెగిటివ్ థింకింగా, పాజిటివ్ థింకింగా, పాసిబిలిటీ థింకింగా, ప్రొయాక్టివ్ థింకింగా, సమస్య సమస్య అని కూర్చుంటున్నావా, సక్సెస్ గురించి ఆలోచిస్తున్నావా, ఆనందంగా ఫీల్ అవుతున్నావా, సంతోషంగా ఫీల్ అవుతున్నావా, సమస్య ఉంటే సక్సెస్ వస్తుందని నమ్ముతున్నావా, సమస్య ఉంటే దేవుడా దేవుడా తిరుమల దేవుడు అని దాన్ని దండం పెట్టుకుంటూ నా బతుకులా తగిలిందని చెప్పేసి న్యూమరాలజీ, హ్యామరాలజీ, మార్మరాలజీ, వాస్తు గీస్తు బాధపడుతుంది, ఏడుస్తూ ఎదురుతున్నావా? ఫీలింగ్ గుడ్డా, ఫీలింగ్ బ్యాడ్డా? నీ మానసిక ఆరోగ్యం కావచ్చు, శారీరక ఆరోగ్యం కావచ్చు, నీకు వచ్చే క్యాన్సర్ కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, బీపీ కావచ్చు, బీపీ అవుతావు, ఈఏపీ అవుతావు, సెక్స్ పని చేస్తావు, సెక్స్లో అన్ఫిట్ అయిపోతావా, హీరోనా హీరోనా, ఇవన్నీ కూడా నువ్వు అనుకునే భావాలన్నీ కూడా, Emotions అన్నీ కూడా మాలిక్యూల్స్లో అంటే సెల్స్ నేర్పేస్తాయి, అలవాటు అయిపోతున్నాయి. నువ్వు అనుకున్నవన్నీ కూడా నీవు మాలిక్యూల్స్లో యాడ్ అయిపోతున్నాయి, అనారోగ్యవంతుడిగా మారుస్తున్నాయి, లేదా ఆరోగ్యవంతుడిగా మారుస్తున్నాయి, క్యాన్సర్ పీడితుడిగా మారుస్తున్నాయి, లేదనుకుంటే రకరకాల బాధల్ని కష్టాల్ని సృష్టిస్తున్నాయి. నువ్వేమనుకుంటున్నావు అవన్నీ కూడా జెంటికల్గా మారిపోతున్నాయి. నీ పిల్లలకి పిల్లలు పిల్లలు ఇన్ని కష్టాలు నేను భరించలా చచ్చిపోతున్నావు అనుకుంటే భారంగా ఫీల్ అవుతుంది. భగవంతుడా ద్రవించేస్తున్నప్పుడు మీరు పెయిన్ వస్తుంది. కొంతమంది కడుపు దగ్గర పెయిన్, బటర్ఫ్లైస్. Emotional Wellness మీద ఆధారపడే Mental Health, మెంటల్ వెల్త్. అందుకే Mental Health is wealth అంటాను. Physical Health కావచ్చు, Mental Health కావచ్చు, ఎమోషన్లో plus motion, energy in motion. ప్రతి ఎమోషనల్కి ఒక ఎనర్జీ ఉంటుంది. నవ్వేవనుకోండి అది పాజిటివ్ ఎమోషన్, బాడీ మూవ్ అవుతుంది, దాంట్లో పవర్ ఉందండి. నవ్వడం వల్ల ఎనర్జీ వస్తుంది. ఏడ్చావా ఎనర్జీ ఇన్ మోషన్, దాంట్లో కూడా నీకు ఎమోషన్ ఉందండి, దాంట్లో కూడా ఎనర్జీ ఉందండి. ద్వేషం, పగ, కుట్ర, కొడకండి వేసండి రా వేసండి, ప్రతి ఎమోషన్‌లోనూ ఒక ఎనర్జీ ఉందండి. పాజిటివ్ ఎమోషన్స్‌లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. నెగెటివ్ ఎమోషన్స్‌లో నెగెటివ్ ఎనర్జీ వస్తుంది. నెగెటివ్ థింకింగ్ ద్వారా నట్టేట మునుగుతూ Positive Thinking ద్వారా పై పైకి వెళ్ళిపోతావు. నువ్వు అనుకునే మాటలు, నువ్వు అనుకునే ఫీలింగ్స్, నువ్వు అనుకునే ఆ భావాలు అన్నీ నువ్వు ఆరోగ్యవంతుడిగా మారుతాయా? అనారోగ్యవంతుడిగా మారుతాయా? మీ భార్య పట్ల, నీ కుటుంబం పట్ల, నీ పట్ల, సమాజం పట్ల నీకు ఆత్మీయత, ప్రేమ, అనురాగాలు ఉంటే, పాజిటివ్‌నెస్ ఉంటే శరీరంలో అన్ని కెమికల్స్ పాజిటివ్‌గా. ఎప్పుడు వాళ్ళు తిడుతూ, వీళ్ళు తిడుతూ, నీకు నువ్వు తిట్టుకుంటూ, నా బతుకింతే, నా కష్టాలు ఇంతే, అయ్యో! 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 అనుకుంటుంటే నీ జీవితం అయ్యో! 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 బాగా ఉంటుంది. నీ Mental Health రావడం, ఇల్ హెల్త్ రావడానికి కారణం, వెల్నెస్ పోవడానికి కారణం అనే మాటలండి. నువ్వు ఆరోగ్యంగా ఉండడానికి, అనారోగ్యంగా ఉండడానికి కారణం నీకు నువ్వు అనుకునే మాటలు, Emotions, యాంగ్జైటీ, డిప్రెషను, స్ట్రెస్, అవి సైకలాజికల్ ప్రాబ్లమ్స్. ఫిజికల్ ప్రాబ్లమ్స్ ఏంటి? Cancer, rheumatoid arthritis, thyroid problems, migraine headache, tension headache కూడా ఎన్నో ఫిజికల్ ప్రాబ్లమ్స్. ఇంకా అంతకుముందు నేను ఇంకో బుక్ కూడా చెప్పాను, లైఫ్ స్పాన్ అనే. ఒక ఇరవై ఏళ్ళ లాంగ్విటీని పెంచ, ఇరవై ఏళ్ళ పాటు నువ్వు ఎక్స్ట్రా నీ జీవితాన్ని పొడిగించ. కాబట్టి జబ్బు వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, జబ్బు వచ్చినప్పుడు వారి దగ్గరికి వెళ్ళడం అది కామన్, మీ అందరికీ తెలుసు. అది ఏమీ లేకుండా క్లాసుల్లో జాయిన్ అవ్వండి, కోర్సుల్లో జాయిన్ అవ్వండి, క్లాస్ ప్లస్ వాళ్ళతో లింకప్ అయ్యండి. కొన్నాళ్ళ తర్వాత మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ ఉంది, కానీ ఇంకా దాంట్లో కోర్సు ప్రొవైడ్ చేయలేదు. GROW HEALTHY WEALTHY WISE అనేది మొబైల్ యాప్ అండి. డాక్టర్ క్రాంతికార్ డాట్ కామ్ అనేది ఒక వెబ్సైట్ అండి. దాంట్లో మీ జీవితాన్ని పూర్తిగా మార్చే టెక్నిక్స్, క్లాసులు, జీరో నీరో అవడానికన్నా సక్సెస్ మంత్రాలు అన్ని దాంట్లో ఉంటాయి. మారండి. పెద్ద పెద్ద జబ్బులు రాకుండా ఇప్పటి నుంచే జాగ్రత్త పడడం ఎలాగో నేర్చు. బాగా డబ్బు సంపాదించడానికి అన్నీ నేర్చు. నేనున్నా, I'm there, నేను ప్రేమించండి, ప్రేమించండి, ఆత్మీయంగా ఉండండి, అనురాగంగా ఉండండి, పాజిటివ్గా అద్భుతాలు సాధి, హెల్దీ వెల్దీ వైజ్గా మారండి. The molecules of emotions. మీలో భావాలు, అనుభూతులు, ఆత్మీయత అన్నీ గొప్పగా మారుస్తాయి, కుప్పకూల్చేస్తాయి, ఆరోగ్యవంతం చేస్తాయి, అనారోగ్య పీడితులు. ఎంతమంది డాక్టర్ దగ్గరికి వెళ్ళినా సరే మీ జబ్బు తగ్గకుండా చేసి ఏమో పెద్ద జబ్బు వచ్చినా సరే తగ్గేటట్టు చేసేటట్టంటే పాజిటివ్ Emotions కావాలా? నెగిటివ్ Emotions? ద్వేషం, పగ, కుట్ర కావాలా? ప్రేమ, ఆత్మీయత డెవలప్ చేసుకో. మనం మీరు ప్రేమించుకోండి ఫస్ట్. ఒకరిని పరిస్థితులు ఆత్మీయత అనురాగాలు పెంచు, పాజిటివిటీని డెవలప్ చేసుకోండి, పరోపకారాన్ని పెంచు. ఎదురాళ్ళని కాళ్ళు పట్టు పీకొద్దు. అందరూ బాగుండాలి, సమాజం అంతా బాగుండాలి. ఇదే మంచి కాలం ముందు. నచ్చితే లైక్ చేయండి, లైక్ చేసినట్టుగా కామెంట్ బాక్స్లో పెట్టండి, Subscribe కట్ చేయండి, ఎక్కువ మందితో చేయించండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. మీ I love you all. ఉంటే మంచి.